ఈ రోజు ఉదయం రెండున్నర గంటలకు అన్న బ్రేన్ స్ట్రోక్తో చనిపోయిండు ఆయన కుటుంబానికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాం ఇవాళ జననం మరణం సహజమే కానీ ఈ సమాజ మార్పు కోసం ఆలోచించడం దానికోసం తప్పించి అనేక రకాలుగా ప్రయత్నం చేయడంలో ముఖ్యమన్నా కృషి పర్వలేనిది ఎందుకంటే పంతొమ్మిది వందల ఎనభై మూడు ఆ ప్రాంతంలో ఆర్ట్స్ కాలేజ్ ప్రెసిడెంట్గా పనిచేసిందో మన నిజామాబాద్ జిల్లా భీంతల్ మండలంలో బాదల్పూర్ గ్రామంలో పుట్టినటువంటి ముద్యమన్నా తన ప్రాథమిక విద్య డిగ్రీ విద్య ఇక్కడ పూర్తి చేసుకొని ఉస్మానియాకు చదువుల కోసం పోయి అక్కడ విద్యార్థి ఉద్యమంలో క్రియాశీల పాత్ర పోషించి పీడిఎస్ నాయకుడిగా ఎదిగిండు తొలితరం నాయకుల్లో చాలా ముఖ్యమైనటువంటి కామ్రేడు ఉద్యమన్న ఆ తర్వాత ప్రొఫెసర్గా పనిచేస్తూ అనేక రక అనేక రకాలైనటువంటి పరిశోధనలు ముఖ్యంగా ప్రజా సాహిత్యం మీద సంస్కృతి మీద అదేవిధంగా అమరవీరుల మీద పోరాటాల మీద రకరకాలటువంటి పరిశోధనలు చేసినటువంటి ముత్యమన్నా దాదాపు పద్నాలుగు పదిహేను గ్రంథాలను రాసి రాసిండు కాబట్టి ఆయన జీవితం ఎక్కడ ఉన్నా ఎక్కడ ఉన్నా ఆయన జీవితం అనేది ప్రజల గురించి పీడిత ప్రజల విముక్తి ఏ విధంగా కావాలి అని చెప్పి ఆలోచించి ఆయన సాహిత్యం అదేవిధంగా ప్రజారంగంలో ప్రజా సంస్కృతి రంగంలో తన కృషి మరవలేనిది మేము ఎప్పుడు పిలిచిన క్లాసుల కోసం కానీ బోధించడానికి ఎన్ని పనుల ఎన్ని పనులు ఉన్నప్పటికీ కూడా వచ్చేవాడు చాలా సౌమ్యంగా వినయంగా చాలా తనతో మాట్లాడితే సమయమే తెలియనటువంటి పరిస్థితి కనిపించేది కాబట్టి ఇవాళ ఉద్యమన లాంటి ఒక మేధావిని కోల్పోవడం ప్రజలకు చాలా నష్టం కాబట్టి ఆ ఉద్యమన్న యొక్క అమరత్వ స్ఫూర్తిని కొనసాగిస్తామని అదేవిధంగా ఈ శ్రమదోపిడి లేని రాజ్యం కోసం సిపిఎంఏ ప్రయత్నం చేస్తుంది పనిచేస్తూ ఉంది ఆయన యొక్క స్ఫూర్తితోని పోతామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాం